Praise the lord. Jesus Christ శ్రేష్టమైన నామపేట బైబిల్ పవర్ మినిస్ట్రీస్ తరపున మీ అందరి నా హృదయపూర్వక వందనాలు. చాలా విషాదకరమైన వార్తను మీ దగ్గర తీసుకురావడం జరిగింది. ఇది ఖచ్చితంగా ప్రార్థన చేయవలసిన విషయం. భారంతో ప్రార్థన చేయండి. మన అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి లండన్కి వెళ్ళే విమానం
પ્લેનની સવારી જોખમી થઈ ગઈ.
ఒక ఘోరమైన ప్రమాదంలో చిక్కుకుంది. బయలుదేరి కొన్ని నిమిషాలు మాత్రమే అయింది. సెకండ్ల వ్యవధిలోనే అది కూలిపోయింది. సెకండ్ల వ్యవధిలోనే దాదాపుగా మూడు వందలు బట్టే కెపాసిటీ కలిగింది.
ગિરાઈ ગયા.
ప్రపంచంలోనే అతిపెద్ద ట్యా ఫ్యూల్ ట్యాంక్ కలిగింది అది. అంత పెద్దది ఎలా కూలిపోయి తెలియదు. కూలిపోయినప్పుడు అది వెళ్ళి కూలిపోయి కూలిపోయి ఎక్కడ పడిందో తెలుసా అండి? ఒక మెడికల్ కాలేజ్ మీద పడింది. ఆ మెడికల్ కాలేజీలో ఉన్నవారు కూడా చాలామంది చనిపోతూ వచ్చారు. దాదాపుగా రెండు వందలకు పైగా ప్రజలు చనిపోవడం జరుగుతూ వచ్చింది. మన భారతదేశంలో ఉన్నవారు భా భారత పౌరులు నూట అరవై మూడు కంటే ఎక్కువ మంది, బ్రిటిషర్స్ దాదాపుగా ఒక యాభై మంది. ఎంత విషాదకరమో కదా, చాలా బాధాకరం అనిపిస్తుంది. అసలు ఏం జరిగింది, అసలు కారణం ఏమిటి? ఇప్పుడు భారతదేశ ప్రధాని, యూకే ప్రధాని, ఇజ్రాయెల్ ప్రధాని, అమెరికా ట్రంప్ వారందరూ సానుభూతిని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎంత సానుభూతిని వ్యక్తం చేస్తే ఏం ప్రయోజనం అయింది? కాకపోతే ఒక ఆదరణ మాటలని ఇవ్వడం వలన ఆ కుటుంబాలకు వాళ్ళకి ఆదరణ కలుగుతుంది. రెక్కలన్నీ అంట ఆ విమానం టేకాఫ్ అయిపోయింది. టేకాఫ్ అయిపోయిన విమానము వెళ్తా ఉంది. వెనక నుంచి ఇంట్లో కెమెరాలు ఉంటాయి ఇంటి దగ్గర, అవన్నీ ఆ కెమెరాలు వీడియో తీశాయి. పైకి వెళ్తుంది, ఎగురుతుంది. ఒకసారిగా దూర ప్రాంతంలో ఉన్న వారు ఏం జరుగుతుందో తెలియదు. అది పైకి ఎగరాల్సింది కిందికి దిగుతూ ఉంది. ఇలా కిందికి దిగుతూ దిగుతూ ఉండగానే అది పడిపోయి ఒక మెడికల్ కాలేజ్ మీద పడింది. లోపలికి దూసుకుపోయింది మెడికల్ కాలేజ్ లోపలికి. మరి పిల్లలు ఎంతమంది ఉన్నారో తెలియదు. దాదాపుగా ఇది గురువారం, ఈరోజు పన్నెండో తారీఖు గురువారం మధ్యాహ్నం ఒకటిన్నర గంటలకు సంభవించిన భయంకరమైన సంఘటన. భయంకర సంఘటన ఏంటండి అసలు? ఏం జరుగుతుంది మానవ జీవితం, ఏంటి పరిస్థితి, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. మనిషి అనుకున్నాడా ఏం జరుగుతుందో తెలియదే. వారు అనుకున్నారా హ్యాపీగా ప్రయాణం చేద్దాం అనుకు దాదాపు లిస్టు కూడా ఇవ్వడం జరిగింది. ఒక లిస్టు కూడా వారు మంచిగా లిస్టు కూడా ఇస్తూ వచ్చారు. ఆ విమానం కూడా India one seventy one one seventy one ఆ ఎయిర్ ఇండియా కంపెనీకి సంబంధించింది ఏది కూలిపోవడం జరుగుతూ వచ్చింది. నిజంగా చాలా విషాదకరమైన సంఘటన. అది ప్రయాణం చేసి చేసి టేకాఫ్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళాల్సింది, కానీ ఏం జరిగిందో తెలియదు. సాంకేతిక లోపమా, లేకపోతే ఏదైనా టెర్రరిస్ట్ యొక్క ఒత్తిళ్ళ, ఎవరన్నా ఏమైనా చేశారా తెలియదు. పాపము రెండు వందల కంటే ఎక్కువ మంది ప్రజలు బలైపోయారు. ఒక ప్రాణము విలువ ఎంతో చెప్పలేనిది. అలాంటిది అంతమంది చనిపోవడం తీరని లోటు భారతదేశానికి. భారతదేశానికి చాలా తీరని లోటు. భారతదేశానికి ఎన్నో సందర్భాలు ఎన్నో విమానాలు కూలిపోయినాయి. చాలామంది విమానం ద్వారానే విమానాల ద్వారానే చాలామంది చనిపోవడం జరుగుతూ వచ్చింది. ఆకాశాలనికి వెళ్ళి ఎంతోమంది రాజకీయ నాయకులు చనిపోతూ వచ్చారు. ఆ విమానంలో కూడా చాలామంది రాజకీయ నాయకులు ఉన్నారు, చాలా సినిమా యాక్టర్లు కూడా కొంతమంది ఉన్నారని, డాక్టర్స్ చాలామంది ఉన్నారని చెప్పడం జరుగుతూ వస్తుంది అక్కడ. అయితే ఆ విమానంలో వచ్చిన సాంకేతిక లోపమా ఏమిటో అర్థం కాని పరిస్థితి కనబడతా ఉంది. ఈ సమయంలో ప్రత్యేకంగా వారి గురించి మనం ప్రార్థన చేద్దాం. భారముతో, వేదనతో, కన్నీటితో ప్రార్థన చేయవలసిన బాధ్యత మన మీద ఉంది. మరి మనిషి ఏమి జరుగుతుందో తెలియదు, కాలము ఎప్పుడు కలుగుతుందో తెలియదు, ఎప్పుడు మరణిస్తామో తెలియదు. ఖచ్చితంగా మరణం ఉంది. మరణానికి ముందు ఏం జరుగుతుందో తెలుసు, కానీ మరణం తర్వాత ఏం జరుగుతుందో మనకు తెలియదు. కాబట్టి ఈరోజు ఎన్నో ఊహలతో, ఎన్నో ఆశలతో వెళ్దాం. కొంతమంది అనుకున్నారు, యూకో మా కూతురు దగ్గరికి వెళ్దాం, మా కొడుకు దగ్గరికి వెళ్దాం, చదువుకోవడానికి వెళ్దాం, ఎన్నో ఆశలు. పాపం ఆశలన్నీ అడియాశలైపోయినాయి. ఆ మాట వినగానే హృదయంలో ఎంతో వేదన వేసింది. కాకపోతే ఇట్లాంటి పరిస్థితి ఇక ముందు జరగకుండా భారంతో ప్రార్థన చేద్దాం. దుష్టుడి యొక్క పన్నాగాలు మనిషిని మంచిగా ఉంచడం కాదు వాడి ఉద్దేశం, మనిషిని చెడగొట్టడానికి వాడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆ ప్రయత్నాల్లోనే ఇవన్నీ కలుగుతూ వచ్చాయి. మనిషి ఎప్పుడు ఎలా చనిపోతున్నాడో తెలియదు, ఎలా ఎప్పుడు ఉపద్రవం వస్తుందో, ఎప్పుడు ప్రమాదం వస్తుందో తెలియదు, ఏమి తెలియదు. అందుకే బైబిల్ సెలవిస్తూ ఉంది, నీ జీవం ఏపాటిది, అంతలో కనపడి అంతలో ఆవిరైపోయే ఆవిరి వంటిది కాదా? ఎండిపోయే ఆకు వంటిది కాదా? మానవుని జీవితం ఎంత? కాబట్టి ఈ సమయంలో దయచేసి గమనించండి, ప్రతి ఒక్కరూ చనిపోవాల్సిందే, చనిపోతున్నారు, చనిపోకుండా ఎవరు లేరు. మరణం ప్రతి ఒక్కరి తథ్యమే. కానీ ఆ మరణము రాక మునిపే మరణం, రెండవ మరణం ఉంటుంది. ఆ రెండవ మరణం నుంచి విడిపించబట్ట కొరకై మీరు సిద్ధపడండి. బైబిల్లో ప్రకటన గ్రంథంలో రెండవ మరణం గురించిన విషయాలు రాయబడ్డాయి. మీరు చదవండి వాక్యాన్ని, బైబిల్ను చదవండి.
అనుకోవచ్చు, ఏమైందండి మాకు, బాగున్నాం కదా, శక్తి ఉంది కదా. అక్కడ చిన్నపిల్లలు అనుకోవచ్చు, యవనస్తులు అనుకోవచ్చు, పెద్దవారు అనుకోవచ్చు, ఎంతోమంది ఎన్నో మాటలు అనుకోవచ్చు, ఎన్నో ఆశలు అనుకోవచ్చు. కానీ ఆ ఆశలు ఇప్పుడు ఉన్నాయా? లేవు, ఏమి లేవు. కాబట్టి దీని గురించి భారంతో ప్రార్థన చేద్దాం. ఆ చనిపోయిన కుటుంబాలకు ఆదరణ, నెమ్మది, తీర్చలేనిది లోటు, పూడ్చలేనిది. ఒకవైపు విమానం కూలిపోయింది, కోట్ల రూపాయల ఆస్తి నష్టం, మెడికల్ కాలేజీ, అంతకంటే మించినది మనుషుల యొక్క ప్రాణాలు. ఇల్లు కట్ కాలేజీ కట్టుకోవచ్చు, విమానం మరలా కొనుక్కోవచ్చు, దానికి కావాల్సిన వేసుకోవచ్చు, కానీ ప్రాణాలు తేలేం కదా. అక్కడ నడిపే డ్రైవర్కి చాలా అనుభవం ఉందంట, కానీ ఏం జరిగింది అక్కడ? దాదాపు మూడు వేల గంటలు నడిపాడంట ఇంతకు మునుపు అతను. మరి ఏం జరిగింది? ఎందుకు అలాంటి పరిస్థితి వచ్చింది? ఏదేమైనా నేను చెప్పేది ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మనిషికి మరణము తథ్యము. మనిషికి మరణం తథ్యం కాబట్టి ఎవరు మరణాన్ని విడిపించగలరో, ఎవరు మరణం నుంచి విడిపించి జీవములోనికి చేర్చగలరో, మరణించిన తర్వాత ఇంకొక లైఫ్ ఎవరు శ్రేష్టమైనదిగా ఇవ్వగలరో అనేది ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి వెళుతూ వెళ్తూ, బైక్ మీద వెళ్తూ, కారులో వెళ్తూ, నడుచుకుంటూ వెళ్తూ, ఇంట్లో ఉంటే కూడా చనిపోయే సందర్భాలు ఉన్నాయి. దోమ కాటుకు చనిపోయే సందర్భాలు ఉన్నాయి. ఫ్యాను బడి కింద పడిపోయే సందర్భాలు ఉన్నాయి. పెన్ను గుచ్చుకొని చనిపోయిన వారు ఉన్నారు. తలకాయ కింద తగిలి చనిపోయిన ఉన్నారు. ఎప్పుడు వస్తుందో తెలియదండి, ఎప్పుడు మరణం వస్తుందో తెలియదు. మరణాన్ని, జీవమరణములు యెహోవా దేవుని వశంలో ఉన్నవి. కాబట్టి మరణం ఎప్పుడు వస్తుందో తెలియదు. కాబట్టి ఓ మనిషి మరణం రాకమునిపే, తీవ్రతరమైన మరణం రాకమునిపే, పరిస్థితులు బాగలేవండి, పరిస్థితులు బాగలేవు, ఘోరమైన పరిస్థితులకు మనం వెళ్తున్నాం. ఇలాంటి సిచ్యువేషన్స్ దయచేసి గమనించి భారంతో ప్రార్థన చేయండి. ఆ కుటుంబాలకు ఆదరణ, ఓదార్పు, నెమ్మది కలగాల. అమెరికా అటు నుంచి, యూకే అక్కడి నుంచి ప్రయత్నం చేస్తామని సహాయం చేయడానికి. ఎంతోమంది శిథిలాలు పడిపోయినాయి, కాళ్ళు చేతులు పగిలిపోయినాయి, కాళ్ళు చేతులు పగిలిపోయి విరిగిపోయి ఒకసారిగా బాంబు బ్లాస్ట్ ఎలా జరుగుతుందో డమ్మని బాంబు బ్లాస్ట్ లేసింది. భయంకరమైన శబ్దంతో లేగానే అక్కడ వారందరూ చూశారు గుమికూడి. అప్పటికే అటుపక్క ఆటోలు, తర్వాత కార్లు, ఆ మనుషులు ఎంతమంది, రెండు వందల మంది మూడు వందల మంది అంటున్నారు. కానీ చాలా మరణాలు మనకు కనపడి కనపడకుండానే పరిస్థితులు. ఆ విమానంలో ఉన్నవారే విమానంలో ఉన్నవారే రెండు వందల మంది రెండు వందల అరవై మంది అంటున్నారు.
మెడికల్ కాలేజ్ మీద పడింది కదా, దాని యొక్క మరణం ఎంతమంది చనిపోయినారో తెలియదు. అటుపక్క వెళ్ళేవారు శిథిలాల మీద పడిపోయి కాళ్ళు చేతులు ఇరిగిపోయి ఘోరమైన విపత్తు, ఘోరమైన విపత్తు. కాబట్టి దయచేసి వీటి గురించి భారంతో కన్నీటితో ప్రార్థన చేద్దాం. ఆపదలు తొలగిపోనట్లు, దేవుడు ఆ కుటుంబాలకు ఆదరణ, నెమ్మది, సహాయం కలుగునట్లు. కాబట్టి భారంతో మనం కన్నీటితో వేదనతో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన దేవా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం బ్రతిమిలాడుతున్నాను. దేవా, నీ వైపు చూస్తూ ఉన్నాను. మనిషి ఎప్పుడు చచ్చిపోతాడో ఏం జరుగుతుందో తెలియదు. అంత కఠోరమైన మరణాలు అంటే మాకు కుదరలేదు నాయన. దేవా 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 సహాయం చేయండి. ఆ కుటుంబాలకు ఆదరణ దయచేయండి, ఆదరణ దయచే, ఓదార్పు దయచేయండి వేడుకుంటూ నీ వైపు చూస్తూ ప్రతి సాతాను దుష్టశక్తులను లయము చేయమని వేడుకుంటూ యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you.